హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు గణపయ్య కథ చూద్దామా? కైలాసంలో parvathi అమ్మ గణపయ్యను చూసి చెప్పింది,
బాబూ, రేపు భూమి మీద నీ పుట్టినరోజు ఉత్సవం జరుగుతుంది. అందరూ నిన్ను ఆహ్వానించడానికి ఎదురుచూస్తున్నారు.
చిన్న గణపయ్య ఆనందంగా అన్నాడు,
అమ్మా, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకు బహుమతులు ఇవ్వాలి కదా, కానీ నా దగ్గర లడ్డూలే ఉన్నాయి.
అప్పుడే చిన్న ఎలుక మూషిక పరిగెత్తుకుంటూ వచ్చి అన్నాడు,
గణపయ్య, నేను ఉన్నాను కదా, నీ లడ్డూలన్నీ నేను మోసుకెళ్తాను, పిల్లలకు ఒక్కొక్కరికి పంచుదాం.
శివయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, బాబూ, లడ్డూలే కాదు, నీ చిరునవ్వు, నీ జ్ఞానం, ఇవే అసలైన బహుమతులు. parvathi అమ్మ ఒక చిన్న బంగారు పీఠమిచ్చి చెప్పింది,
ప్రతి ఇంట్లో పిల్లలు నిన్ను పూజించేందుకు ఈ పీఠం మీద కూర్చో.
తరువాత గణపయ్య మూషికపై ఎక్కి భూమికి వచ్చాడు. ఒక ఇంట్లో పిల్లలు పూలతో, దీపాలతో, హారతులతో చిన్న గణపయ్యను ఆహ్వానించారు. మూషిక సరదాగా పరిగెత్తుతూ పిల్లలతో ఆటలాడగా గణపయ్య చిన్నగా నర్తించి నవ్వుతూ ఇలా అన్నాడు,
నన్ను ప్రేమతో ఆహ్వానిస్తే నేను మీకు ఆనందం, జ్ఞానం, సంతోషం ఇస్తాను.
అందరూ కలిసి లడ్డూలు పంచుకుని పాటలు పాడి గణపయ్యతో ఉత్సవంగా జరుపుకున్నారు. చూసారా, దేవుణ్ణి ఆహ్వానించడమంటే పెద్ద బహుమతులు కాదు, ప్రేమ, శ్రద్ధ, ఆనందముంటే గణపయ్య ఎప్పుడూ మనతోనే ఉంటాడు.